Hi, hello, welcome to MyLovelyLifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. బెంగళూరు నుంచి హోమ్ టౌన్కి వచ్చిన దగ్గర నుంచి అస్సలు ఖాళీ లేదండి. చాలా బిజీ బిజీగా తిరుగుతానే ఉన్నాను. ఇంకా మన kakinada వెదరు ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో కూడా తెలియట్లేదండి. ఇంకా నాకు వాటర్ చేంజ్ అయ్యాయి కదా, ఫుల్ హెల్త్ పాడైపోయి వాయిస్ మొత్తం పోయిందండి. ఇంకా ఫేస్ అయితే చెప్పక్కర్లేదు, ఈ తిరగడాల వల్ల ట్యాన్ అయిపోయింది. ఇంకా నేను ఎప్పుడు kakinada వచ్చినా కూడా, అంటే మాకు కర్ణంగారు జంక్షన్ అని ఉంటుంది, అక్కడ వీరకమల్ థియేటర్కి కొంచెం ఫ్రంట్కి వెళ్తే రైట్ సైడ్లో లిక్కీస్ beauty parlour అని ఉంటుంది. నేను ఎప్పుడు అక్కడికే వెళ్తానండి. ఇక్కడ సర్వీస్ చాలా బాగుంటుంది, రిసీవింగ్ బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వరకు కొంచెం చిన్నగా ఉండేది, ఇప్పుడు పక్క బిల్డింగ్కి కూడా పార్లర్ చేంజ్ చేసి చాలా పెద్దగా చేశారు. ఇలా చేసిన తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం రావడం, అందుకే మీరు కూడా చూస్తారని వీడియో పెడుతున్నాను. ఇక్కడ బ్యూటీ సర్వీస్లే కాకుండా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా స్టార్ట్ చేశారు. అలాగే మీ ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయ్యాక సర్టిఫికెట్ కూడా ఇస్తారండి. అలాగే ఫీజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ కోర్స్ చేయాలంటే స్టడీతో సంబంధం లేదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చండి. అలా అని పార్లర్ పెట్టాలని రూల్ లేదు. సెల్ఫ్గా మనం మేకప్ చేసుకోవాలన్నా, హెయిర్ స్టైల్ చేసుకోవాలన్నా, అలాగే మన ఇంట్లో ఉన్న పిల్లల్ని మనం రెడీ చేసుకోవాలన్నా కూడా మనకి ఎక్స్పీరియన్స్ పనికొస్తుంది. క్లాసెస్ కూడా చాలా బాగా చెప్తున్నారండి. అలాగే చెప్పిన ప్రతిదీ కూడా వెంటనే ప్రాక్టీస్ చేయిస్తున్నారు. ఇదిగోండి, ఇప్పుడు ఈ క్లాస్ చెప్తున్నారు కదా, ఆవిడే కల్పన. ఈ ఇన్స్టిట్యూట్ ఆవిడదే అన్నమాట. ఎక్స్పీరియన్స్డ్ మేకప్ ఆర్టిస్ట్ అండి. కల్పన అంటే kakinadaలో తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. టీచింగ్ అయితే ఇంకా వేరే లెవెల్ అన్నమాట. బ్యాచ్ బ్యాచ్లుగా, అంటే ఎక్కువ మంది ఉంటే మళ్ళీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి బ్యాచెస్గా డివైడ్ చేసి మరీ క్లాసెస్ చెప్తున్నారు. మీరెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ వేస్తున్నాను, కాంటాక్ట్ అయ్యి మీరు కూడా వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. క్లాసెస్ అయిపోయిన తర్వాత కూడా ఎవరికైనా పర్సనల్గా డౌట్స్ ఉన్నా అన్నీ కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఇప్పుడైతే చాలా ఇన్స్టిట్యూట్స్ వచ్చేసాయి, కానీ 2016-17 టైంలో అయితే ఇలా ఎవరైనా బ్యూటీ కోర్స్ చేద్దామంటే ఇన్స్టిట్యూట్లు తక్కువ ఉండేవి అండ్ ఫీజెస్ అయితే చాలా ఎక్కువ ఉండేవండి. బయటతో కంపేర్ చేస్తే నాకైతే కాస్ట్ చాలా వేరియేషన్ ఉందండి. అదే కాక చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎందుకంటే నేను పర్సనల్గా వెళ్ళి చూశాను కాబట్టే చెప్తున్నాను. 2016లో హెయిర్ అండ్ స్కిన్ మేకప్ నేర్చుకోవడానికి నేను ఎన్ని ఇన్స్టిట్యూట్స్ వెతుక్కున్నాను అండి. అప్పుడు నాకు ప్రాపర్ గైడెన్స్ కూడా లేదు. నాలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ బెస్ట్ ఇన్స్టిట్యూట్ అనే చెప్తానండి. అలాగే అక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీ, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా నాతో షేర్ చేసుకున్నారు. అది కూడా మీరు చూసేయండి.
హాయ్ అండి, my name is Rama. నేను బ్యూటిషియన్గా పాస్ట్ ఒక 5 ఇయర్స్గా ఫీల్డ్లో ఉన్నాను. బట్ మేకప్ వచ్చి నేను ఇప్పటివరకు ఎక్కడా కూడా నేర్చుకున్నది లేదు. బేసిక్స్ అయితే నాకు వచ్చు, అడ్వాన్స్ కోర్స్ అయితే నేను ఇప్పటివరకు ఎక్కడా చేయలేదు. ఇక్కడ kakinadaలో నేను ఎంక్వైరీ చేయగా ఇక్కడ లిక్కీస్ బ్యూటీ పార్లర్లో కల్పన మేకప్ ఆర్టిస్ట్ అయితే చాలా బాగా నేర్పిస్తున్నారని టాక్ ఉంది. నేనైతే ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాను. నాకు ఇది 11th day.
ఇక్కడ వర్క్ సాటిస్ఫాక్షన్ కానీ చాలా బాగుంది. అట్ the same time నాకు ఫీజు వేరియేషన్ కూడా చాలా బాగా కనిపించింది. బయట వేరే అకాడమీస్తో పోలిస్తే నాకు ఒక 50% వేరియేషన్ అయినా కనిపిస్తుంది. So hand to hand practice కూడా దగ్గరుండి మేడం చాలా బాగా నేర్పిస్తున్నారు. సో ఎవరైనా బేసిక్ అండ్ అడ్వాన్స్ కోర్స్ కూడా మేకప్లో నేర్చుకోవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే మీరు మేడంని కాంటాక్ట్ చేసి వెంటనే క్లాసెస్కి అయితే జాయిన్ అవ్వండి.
హాయ్, నా పేరు మణి.
మీకు ఎవరు చెప్పారు ఈ పార్లర్ గురించి?
నాకు ఫ్రెండ్ చెప్పింది, ఒక అమ్మాయి, ఇలా kakinadaలో ఎక్కడైనా makeup and hair care ఏదైనా మంచిది ఎక్కడైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి అడిగితే తను చెప్పింది, ఇలా లిక్కీస్ beauty parlour చాలా బాగా చెప్తున్నారు మేడం, మాకైతే హ్యాండ్ టు హ్యాండ్ ప్రాక్టీస్ ఇస్తున్నారు, చెప్పేటప్పుడు కూడా ఏదైనా ప్రాక్టీస్ అది చేపిస్తూ మొత్తం అన్నీ చూపిస్తూ వివరంగా చెప్తున్నారు, చాలా బాగుంటుంది మేడం.
ఇంకా సర్టిఫికేషన్ విషయం?
సర్టిఫికేషన్ కూడా మేడం ఇస్తారని చెప్పేసి అన్నారు. మేడం అయితే చాలా చాలా బాగా చెప్తున్నారు, అంతా ఓపెన్గా అన్నీ చూపిస్తూ చెప్తున్నారు. ప్రాక్టీస్ కూడా వెంటనే హ్యాండ్ టు హ్యాండ్ మాకు చేసుకుంటూ చూపిస్తూ.
హాయ్, నేను సోఫీ. నేను ఇక్కడే లిఖీ beauty parlour దగ్గర మేకప్ క్లాస్ చదువుకున్నాను. ఇంకే ఇక్కడే 11 డేస్ అయింది. చాలా బాగుంది. ఈ కల్పన మేడం గారు బాగా చెప్తాను. ఇంకే ఇక్కడ మేకప్ కూడా సెల్ఫ్ మేకప్, బ్రైడల్ మేకప్, ఇంకే హెయిర్ స్టైల్ అంతే మంచిగా మంచిగా హ్యాండ్ టు హ్యాండ్ ప్రాక్టీస్ ఇచ్చాను. అంటే నాకు చాలా నచ్చింది. నువ్వు ఎదురుకి నచ్చింది ఉంది అంటేనే ఇక్కడే రండి లిఖీ beauty parlour దగ్గర. అంటే ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్గా ఉంది. అండ్ అది నాకు చాలా నచ్చింది.
మీరు ఎన్ని డేస్గా వస్తున్నారు ఇక్కడికి?
11 డేస్ నుంచి.
11 డేస్ కన్నా. ప్రాక్టీస్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
మీకు ఎవరు చెప్పారు ఇన్స్టిట్యూట్ గురించి?
అంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉండేదాన్ని. కండక్ట్ చేస్తే బాగుండు, నేర్చుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది కదా అనేసి ఎప్పుడూ ఉండేది. ఇప్పుడు చూడగానే పెట్టారు. చూసిన వెంటనే నేనే అప్రోచ్ అయ్యి కాల్ చేసి బుక్ చేసుకున్నాను అనమాట.
ఓకే, మీరు ఇదే ఫీల్డ్లో ఉన్నారండి?
ఇదే ఫీల్డ్లో ఉన్నాను మేడం. 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. బేసిక్ ఆల్రెడీ వచ్చు నాకు. అడ్వాన్స్ కోర్స్ మేడం ఆల్రెడీ నాకు టచ్లో ఉన్నారు.
ఓకే.
బాగా చెప్తారని చెప్పి మేడం దగ్గరకు వచ్చాను. బాగా చెప్తున్నారు.
ఓకే.
పిన్ టు పిన్ అన్నీ బాగా చెప్తున్నారు. మాకు ఏమైనా డౌట్స్ ఉన్నా బాగా క్లియర్.
మీకు కల్పన గారు ఎప్పటి నుంచి తెలుసు?
She came for my sister's marriage. I have seen her makeup. She is very good at it. She is a professional. She is a champ and she is number one in Kakinada. I have never seen anyone like her. Out of my own interest, after seeing her makeovers and everything, I have come here. I was doing out of my own interest. I was very impressive about her. She is a person who is very down to earth and very patient with everyone. ప్రతి ఒక్కటి దగ్గరికి వెళ్ళి చాలా బాగా పేషెన్స్ మళ్ళీ మళ్ళీ చాలా నీట్గా చెప్తారు. Thank you.
మీకు మేకప్ అండ్ హెయిర్ స్టైల్స్ అంటే ఇంట్రెస్ట్ అండి?
చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే సెల్ఫ్ మేకప్ చేసుకోవడానికి లేదా రిలేటివ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా చేయాలి అన్న ఇంట్రెస్ట్తో నేను కోర్స్ నేర్చుకుందామని వచ్చాను.
ఓకే, మీకు ఎవరు సజెస్ట్
నాకు అంటే వల్లి గారు అని మ్యామ్ ఫ్రెండే. నేను ఒకసారి స్టేటస్ చూశాను. ఆ స్టేటస్లో చూసి ఇంకా మ్యామ్ని నెంబరు అప్రోచ్ అయ్యాను అనమాట.
ఓకే, ఎలా చెప్తున్నారు క్లాసెస్?
ఇంకా క్లాసెస్ బాగా చెప్తున్నారు. అంటే పిన్ టు పిన్ అన్నీ అర్థమవుతున్నాయి. కొంచెం ప్రాక్టీస్ టైంలో ఇంకా డౌట్స్ క్లారిఫై అవుతున్నాయి.
నాకు బ్యూటీషియన్ కోర్స్ అంటే చాలా ఇష్టం. నేను బ్యూటీషియన్గా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నాను. సో అందుకనేసి ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాను. ఈ అక్క బ్యూటీషియన్ కోర్స్ అది మేకప్ అన్నీ బాగా చేస్తారు. బాగా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నారు అర్థమైనట్టు. అందుకు నాకు నచ్చి నేర్చుకున్నాను.
చూసారు కదా, స్టూడెంట్స్ అందరి ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ మెన్షన్ చేశాను కదా, దాన్ని కాల్ చేసి ఇంకా డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఇంకా నేనైతే నా బ్యూటీ సర్వీస్ అన్నీ చేయించుకొని హ్యాపీగా రిలాక్స్ అయిపోయానండి. ఇక్కడ 100% బ్యూటీ సర్వీస్ అయితే చాలా బాగా చేస్తారు. ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఉంటారు. మీరు ఎవరైనా బ్యూటీ సర్వీస్ కావాలన్నా అలాగే ట్రైనింగ్ అకాడమీలో జాయిన్ అవ్వాలన్నా తప్పకుండా కాంటాక్ట్ అయిపోవండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.